Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజు మనం ఎగ్స్తో ఒక సింపుల్ మసాలా రెసిపీ చేసుకుందామండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దానండి. Come on, let's move. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అది కాగిన వెంటనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అండ్ నాలుగు పచ్చిమిర్చి ముక్కలు దీంట్లో వేసేసుకుందాం. ఇవి బాగా దోరగా వేయించుకుందామండి. బాగా ట్రాన్స్లూసెంట్ అయ్యే వరకు వేయించుదాం. దీంట్లోనే ఫస్ట్ మనం సాల్ట్, పసుపు వేసేద్దాం ఎప్పట్లాగే. ఓకే, వేసేసి ఉల్లిపాయలు బాగా వేయించుకుందాం. Yeah onion seventy percent cook అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో half tablespoon ginger garlic paste వేసేద్దాం. వేసేసి దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. Now our special ingredient for this recipe is ఎండు రొయ్యలు. వీటిని శుభ్రంగా త్రీ టైమ్స్ వాష్ చేసుకొని తలా తోక తీసేసానండి. సో వీటిని దీంట్లో వేసేసి ఉల్లిపాయతో పాటు ఫ్రై చేద్దాం. ఓకే, ఫ్రై చేస్తే దీంట్లో ఉన్న స్మెల్ అంతా మనకి వెళ్ళిపోతుంది ముందే ఫ్రై చేసేసుకుంటే. సో ఇలా బాగా ఫ్రై చేసేద్దాం. మూత పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు టమాటో చిన్న ముక్కలు. సో ఈ టొమాటో చక్కగా మగ్గే వరకు దీంట్లో ఫ్రై చేసేసుకుందాం. Yeah tomato eighty percent cook అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు ఇవి కూడా చక్కగా అన్ని మసాలాలు కలిసే వరకు తిప్పుకొని కొద్దిగా మగ్గనిద్దాం. ములక్కాయకి లైట్గా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసి బాగా ముక్కలకు పట్టిద్దాం. సో ఇప్పుడు ఇవన్నీ బాయిల్ అవటానికి కావాల్సిన వాటర్ పోసేద్దాం. వాటర్ పోసి ఒకసారి మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కారం కావాలంటే యాడ్ చేసుకోండి. అండ్ దీన్ని ఇప్పుడు క్లోజ్ చేసేద్దాం లిడ్తో. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. So curry eighty percent cook అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేద్దాం, ఎందుకంటే గ్రేవీ అవి కూడా పీల్చుకోవాలి కదా. వేసేసి మనం ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేసి మొత్తం కలుపుకొని కర్రీలోంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు ఎగరబెట్టుకుందాం. అప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఎగ్స్లో కూడా వెళ్ళి టేస్ట్ బాగా వస్తుంది. సో ఇలా అంతా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ బయటకు వచ్చే వరకు పెట్టుకుందాం.
కర్రీ బాగా ఎగిరిపోయి వచ్చిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. సో ఒకసారి కలుపుకుందాం అంతా కొత్తిమీర పట్టేటట్టు. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుంటే మనకి అయిపోతుంది. యా ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్డు ఎండు రొయ్యల ములక్కాయ కర్రీ రెడీ. దీన్ని మీరు వైట్ రైస్తో ట్రై చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. Okay, bye friends, see you in the next video.